రిటైర్డ్ పీపుల్ పారడైజ్ వైజాగ్ లో రియల్ ఎస్టేట్ పడకేసిందా? వేల కోట్ల టర్న్ ఓవర్ ఉండే వ్యాపారం అమ్మకాలు లేక వెలవెలబోయిందా? బిల్డర్లంతా ఆందోళనలో ఉన్నారా? విశాఖని ఆర్థిక రాజధానిగా చేస్తామన్న కొత్త ప్రభుత్వంపైనే వారు కోటి ఆశలు పెట్టుకున్నారా? సిటీ ఆఫ్ డెస్టినీ కాస్త పిటీ ఆఫ్ డెస్టినీగా మారిందా? అసలు విశాఖలో ఏం జరుగుతుంది?
ఆంధ్రప్రదేశ్లోనే ప్రధాన నగరమైన విశాఖలో రియల్ ఎస్టేట్ భారీ ఎత్తున పుంజుకుంటుందన్న ఉద్దేశంతో గత 5 సంవత్సరాలుగా అనేక భవనాలను నిర్మించారు. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వస్తుందన్న ఉద్దేశంతో భారీ స్థాయిలో నిర్మించిన నిర్మాణాలలో చాలా వరకు అమ్ముడు పోక ప్రస్తుతానికి రెడీ ఫర్ సేల్ అన్నట్టుగా చాలా ఫ్లాట్స్ ఇక్కడ ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్లోని అతి ముఖ్య నగరాల్లో విశాఖ సిటీ మొదటిది. సుమారు 25 లక్షల జనాభా ఈ సిటీలో నివసిస్తోన్నది. ఇక ఫ్లోటింగ్ పాపులేషన్ కూడా ఎక్కువే. భౌగోళిక, ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఈ నగరానికి విశేష ప్రాధాన్యముంది. బీచ్ సిటీ కావడం, చుట్టూరా పచ్చగా పరుచుకున్న ఈస్టర్న్ ఘాట్స్కి బంగాళాఖాతానికి మధ్యలో ఉంటుంది విశాఖ సిటీ. ఎటు చూసినా గ్రీనరీతో ఇట్టే ఆకట్టుకుంటుంది. చాలా మంది తమ విశ్రాంత జీవితాన్ని ఈ నగరంలోనే గడపాలని ఉవ్విళ్లూరుతూ ఉంటారు. అందుకే దీన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలుచుకుంటారు. ఎక్కడెక్కడి జనం నగరానికొచ్చి స్థిర నివాసాలు ఏర్పరచుకుంటారు. మరి ఇలాంటి మోస్ట్ హ్యాపెనింగ్ సిటీలో రియల్ ఎస్టేట్ వ్యాపారం 3 ఫ్లాట్స్, 6 అపార్ట్మెంట్లా దూసుకుపోతోందా అంటే సమాధానం లేదనే చెప్పాలి. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో విశాఖ రియల్ ఎస్టేట్ రంగం భారీ కుదుపులకు గురైంది. గత వైసీపీ పాలనలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ను పేర్కొనడంతో ఇక్కడి రియల్ రంగం ఒక్కసారిగా ఊపందుకుంది. చకచకా అపార్ట్మెంట్లు నిర్మాణమయ్యాయి. సుమారు 20,000 ఫ్లాట్లు ఆక్యుపై చేసుకోవడానికి రెడీగా ఉండగా మరో 20,000 ఫ్లాట్లు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో అధికారం మారింది. దీంతో 3 రాజధానుల కాన్సెప్ట్ మరుగున పడిపోయింది. ఈ క్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల్లో టెన్షన్ మొదలైంది. కొత్త ప్రభుత్వం వైపు ఇప్పుడు వారంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. విశాఖ అందాల నగరమే కాక ఎన్నో కంపెనీలకు ఆలవాలమైంది కూడా. సీపోర్టుతో పాటు గంగవరం పోర్టు కూడా కొత్తగా ఏర్పాటైంది. వీటి వల్ల అనేక అంతర్జాతీయ ఎగుమతులు, దిగుమతుల కేంద్ర కార్యాలయాలన్నీ విశాఖకు తరలొచ్చాయి. వీటికి అదనంగా ఎప్పటినుంచో ఉన్న స్టీల్ ప్లాంట్, BHEL లాంటి ప్రభుత్వ రంగ భారీ సంస్థలు, మరెన్నో వాణిజ్య, వ్యాపార, ఆటోమొబైల్ రంగాలకు విశాఖ పేరెన్నికగన్నది. తూర్పు నావికాదళానికి విశాఖే హెడ్ క్వార్టర్స్ అవ్వడం వల్ల నగరంలో హడావిడి కాస్త అధికంగానే ఉంటుంది. దీనికి తోడు బీచ్ అందాలు, ఎత్తైన కొండల రమణీయత చూడ్డానికొచ్చే టూరిస్టులతో నగరం ఎప్పుడూ కళకళ్లాడుతూ ఉంటుంది. ఇక ఎత్తైన విశాఖ కొండలపై IT hills పేరుతో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడంతో నగరానికి జాతీయ, అంతర్జాతీయంగా మంచి గుర్తింపు దక్కింది.
ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదుగుతోన్న నగరాల్లో విశాఖ ఒకటి. దేశంలో మెట్రో సిటీస్ తర్వాత వేగంగా విస్తరిస్తోన్న, అభివృద్ధి చెందుతోన్న నగరాల్లో విశాఖది 9వ స్థానం. ప్రశాంతమైన వాతావరణం కూడా విశాఖకు కలిసొచ్చే అంశం. నట్టనడి వేసవిలో కూడా విశాఖలో సాయంత్రాలు చల్లగా ఉంటాయి. అందువల్లే ఇక్కడ నివసించడానికి జనం బాగా ఇష్టపడతారు. ఫలితంగా నగరంలో నిర్మాణ రంగం ఎదగడానికి ఎక్కువ స్కోప్ దొరికింది. 2004లో కేవలం 100 కోట్ల రూపాయల టర్నోవర్ ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇప్పుడు 100 రెట్లు పెరిగి 1000 కోట్ల వ్యాపారంగా ఎదిగింది. దీంతో విశాఖ నగర శివారు ప్రాంతాలైన ఎండాడ, మధురవాడ, సాగర్ నగర్, పరవాడ, అచ్యుతాపురం, పెందుర్తి, అనకాపల్లి వరకు అభివృద్ధి చెందుతోంది. గేటెడ్ కమ్యూనిటీల నిర్మాణాలు జోరందుకున్నాయి.
స్టాండ్ అలోన్ బిల్డింగ్స్, చిన్న చిన్న అపార్ట్మెంట్ బిల్డింగ్స్ ద్వారానే ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉన్నాయి. కానీ మారుతున్న కాలం తగ్గట్టుగా ముంబైలో మొదలైన గేటెడ్ కమ్యూనిటీ కల్చరు ఇప్పుడు ఆల్రెడీ Visakhapatnam లో పలు ప్రాజెక్ట్స్ రూపంలో ఆల్రెడీ Visakhapatnam లో గేటెడ్ కమ్యూనిటీస్ చాలా వచ్చాయి. వేల సంఖ్యలో పెరుగుతున్న డిమాండ్కి తగ్గట్టుగా నిర్మాణాలు జరిగే ఈ గేటెడ్ కమ్యూనిటీస్ ఇంకా చాలా చాలా ఇప్పుడు Visakhapatnam కి not only Vizag realtors builders నుంచే కాకుండా, క్రెడై సభ్యుల నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి కూడా Visakhapatnam ఆకర్షించుతుంది.
ఇదే సమయంలో విశాఖకు శ్రీకాకుళానికి మధ్యలో విజయనగరం జిల్లాలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు ఊపందుకోవడం శుభపరిణామం. శ్రీకాకుళంలో మూలపాడు పోర్టు ఏర్పాటు నేపథ్యంలో మార్గాన్ని వేగంగా డెవలప్ చేస్తున్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ విశాఖను పరిపాలనా రాజధానిగా మారుస్తానని ప్రకటించడంతో అంచనాలు భారీగా పెరిగాయి. విశాఖ రాజధాని నగరమైతే భారీగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, మరెన్నో కార్పొరేట్ ఆఫీసులొస్తాయని, 5 అంకెల జీతాలందుకునే ఉద్యోగుల సంఖ్య వేలల్లో ఉంటుందని బిల్డర్లు భావించారు. అందుకనుగుణంగా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. నగర శివార్లలో అపార్ట్మెంట్ల నిర్మాణానికి పూనుకున్నారు.
మీరు హైదరాబాద్లో తీసుకుంటే 5 డిజిట్ శాలరీ పైన ఉన్న వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉంటూ ఉంటుంది. అదే average salary of a IT employee in Visakhapatnam మాకున్న సమాచారం బట్టి it is under the 5 digits average salary. ఇప్పుడు ఒక BPO and IT enable services ఆ కేటగిరీ జాబ్స్ నుంచి Visakhapatnam నగర్లో core designing, core development అనే యాక్టివిటీస్ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయని అనుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా కూడా ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా ఈ స్కిల్ని ప్రమోట్ చేయడానికి మోర్ అండ్ మోర్ పీపుల్ ఈ కైండ్ ఆఫ్ జాబ్స్కి వచ్చే విధంగా స్టెప్స్ తీసుకుంటుందని మేము భావిస్తున్నాము.
అయితే న్యాయస్థానాల జోక్యం, వివిధ కారణాల వల్ల తమ పదవీకాలం పూర్తయ్యేలోపు జగన్ ప్రభుత్వం విశాఖను రాజధానిగా మార్చలేకపోయింది. ఒక్క ఋషికొండ నిర్మాణాలు తప్ప విశాఖలో పెద్దగా చెప్పుకోదగిన అభివృద్ధి జరగలేదన్న విమర్శలు ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే 2024లో విశాఖ ప్రజలు అనూహ్య తీర్పిచ్చారు. ఇప్పుడు అధికారం మారింది. IT మంత్రిగా లోకేష్ వచ్చారు. ఆయన భరోసాతో విశాఖ రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త ఊపిరొచ్చినట్లయింది.
IT సెక్టర్ని నారా లోకేష్ గారు బాగా డెవలప్ చేస్తానని, దానికి కొత్త పాలసీ తీసుకొస్తానని ఆల్రెడీ వారు మినిస్ట్రీ తీసుకున్న వెంటనే అనౌన్స్ చేయడం జరిగింది. వారు కొత్త పాలసీని అనౌన్స్ చేస్తారని IT sector మొత్తం కూడా ఆశాభావం వ్యక్తపరుస్తూ ఉంది. IT అనేది ఒక్క విదేశీ కంపెనీస్తో ముడిపడి ఉన్న ఇండస్ట్రీయే కాదు, ఇండియా కూడా 3 ట్రిలియన్ ఎకానమీ నుంచి 5 ట్రిలియన్ ఎకానమీకి ఎదుగుతున్నది. పెరుగుతున్న ఈ ఎకానమీకి స్కేలింగ్ ఆఫ్ బిజినెస్ అనేది ఖచ్చితంగా IT sector ప్రోత్సాహం ఉంటే కానీ, సపోర్ట్ ఉంటే కానీ బిజినెసెస్ స్కేల్ అప్ అవ్వవు.
అధికారం వచ్చిన వెంటనే అమరావతికి పునర్జీవం పోస్తామన్న తెలుగుదేశం ప్రభుత్వం విశాఖని ఆర్థిక రాజధానిగా తయారు చేస్తామని హామీ ఇచ్చింది. ఐటీని అభివృద్ధి చేయడంతో పాటు పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని భరోసా కల్పించింది. దీంతో భవన నిర్మాణ రంగం మళ్లీ యాక్టివేట్ అవుతోంది. ఈ క్రమంలోనే బిల్డర్లు ప్రభుత్వం నుంచి మరింత సహకారం కోరుతున్నారు.
కొన్ని జీవోస్ మన ఈ అభివృద్ధికి అడ్డంకులుగా ఉన్నాయండి. మా క్రెడై ఏపీ తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలవటం, అలా నారా లోకేష్ గారిని కలవటం, సిటీ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలను అందరినీ కలిసి మా సెక్టార్కున్న సమస్యల్ని కూలంకుషంగా వివరించడం జరిగింది. వారందరూ కూడా ఎంతో సానుకూలంగా స్పందించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టరు నారాయణ గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తామని గంటా శ్రీనివాస్ గారు మాకు హామీ ఇచ్చారు. మాకున్న సమస్యల్ని సత్వరమే పరిష్కరిస్తామని చెప్పి చాలా భరోసా ఇచ్చారు.
కొత్త ప్రభుత్వంపై విశాఖ నగరం కోటి ఆశలు పెట్టుకుంది. IT పెట్టుబడులను వేగవంతం చేయాలని, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం త్వరగా పూర్తి చేయాలని, నగరంలో రద్దీగా ఉండే జంక్షన్లలో ఫ్లైఓవర్లు, స్టీల్ ప్లాంట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైళ్లు ప్రారంభించాలని నగరవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. అదే సమయంలో నిర్మాణ కార్యకలాపాలు పెంచడానికి కొత్త విధానాలు రూపొందిస్తారని బిల్డర్లు ఎదురుచూస్తున్నారు. అనుమతులు, ఇతర అవసరాలకు సింగిల్ విండో విధానం పెట్టాలని, రాయితీలు ప్రకటించాలని వారు కోరుకుంటున్నారు. గత 5 ఏళ్లలో కోవిడ్ మహమ్మారి వల్ల కొంత, రాజకీయ కారణాల వల్ల మరికొంత నష్టపోయి కష్టాల్లో ఉన్న రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త ప్రభుత్వం ఆక్సిజన్ అందించాలని, మళ్లీ కోలుకొని ఆరోగ్యంగా వ్యాపారం చేసుకునే పరిస్థితులు కల్పించాలని రియల్టర్లు కోరుకుంటున్నట్టే తమ నగరాన్ని వరల్డ్ క్లాస్ సిటీగా మార్చాలని నగరవాసులు కోరుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ క్యాపిటల్గా ప్రభుత్వం చెప్తున్నట్టుగా విశాఖని ప్రకటించి ఆ విధంగా డెవలప్ చేస్తే తప్ప వీటికి సంబంధించిన మూమెంట్ రాదన్న ఆందోళన బిడ్డల్లో కనిపిస్తోంది. సో వీటన్నిటికీ పరిష్కారం విశాఖ అభివృద్ధి చెందాల్సిన అవసరం అయితే పెద్ద ఎత్తున కనిపిస్తున్న ఉద్దేశం అయితే అందరిలో ఉంది. బాబురావుతో ఈశ్వర్, TV9 Vizag నుంచి.